దగ్గర నుంచి HP screening madam.
కాకినాడ జిల్లా ఏలేశ్వరం అంబేడ్కర్ గురుకుల పాఠశాల, జూనియర్ కళాశాలను హైకోర్టు ఆదేశాల మేరకు పరిశీలించిన Prathipadu court incharge junior civil judge Bullemma. ఇటీవల గురుకుల పాఠశాల విద్యార్థినులు అస్వస్థతకు లోను కావడంతో వారి ఆరోగ్య పరిస్థితి గురించి వివరాలు అడిగి తెలుసుకుని తీసుకోవాల్సిన జాగ్రత్తలు గురించి తెలియజేసిన అనంతరం ఉపాధ్యాయులు, విద్యార్థుల హాజరు పట్టి, వంటశాల, వసతి గృహాలను తనిఖీ చేశారు. ఈ కార్యక్రమంలో ప్రత్తిపాడు కోర్టు ప్యానల్ బోర్డు న్యాయవాదులు బుగత శివ, అవసరాల దేవి, బి మధు, మల్లేశ్వరరావు, శ్రీలక్ష్మి, ఎస్ఐ రామలింగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
నువ్వే క్లాస్ అమ్మా? Second year bio. చదువు ఫస్ట్ ఏం చదువు? పీపుల్ are రేపేమో వినాయక చవితి, అందులో 300 మంది రారు.
Yes madam.
ఎల్లుండి సండే వచ్చేస్తుందంట అని మీరు పిల్లల్ని ఎలా కాల్కులేట్ చేస్తారండి?
Yes madam. అంటే ప్రస్తుతానికి బయట వాటర్ పెట్టారు కదా మేడం, ఆ వాటర్ తోటి తీసుకోమని చెప్పారు మేడం వాళ్ళు.
ఆ బయట వాటర్ అయినా ఎంతమంది సరిపోతుందండి? ఆ బయట వాటర్ అంటే అది ఎక్కడి నుంచి వస్తుంది? దానికి కూడా ఓవర్.